అంత గొప్ప మనసున్న మహారాజు, ఆలోచన తగ్గట్టుగా ఉన్నటువంటి సమకాలీనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారంటే మన వెంకటమురళి గారిని, జిల్లా కలెక్టర్ గారిని మేము మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాం సార్. మరి వారి సందేశం కొరకు ఈ క్రిస్మస్ దినాన పేదల్ని ఆదుకునే దానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నాలాంటి వారికి అండగా ప్రభుత్వ అధికారులు ఉన్నారు. స్వంతం మీరు వచ్చినాక ఒక ధర్నా కూడా మేము చేయడానికి సాహసించలేకపోతా ఉన్నాం. కారణం ఏంటంటే ముందుగానే మీరు పని చేసేస్తున్నారు. పని కాని వాళ్ళు మా దగ్గరికి ఎవరు వస్తారు సార్? మేమైతే రెస్ట్లో ఉన్నాం హాయిగా. మీరు ఎక్కువగా యానాదులు అంటే నాకు చాలా ఇష్టం సార్, మొదటి నుంచి కూడా ఉద్యమాలు. ఎందుకంటే ఎస్సీలో రెండు కులాలే సంపన్న వర్గాలు ఉన్నాయి, మిగిలిన కులాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి. కానీ ఎలాంటి ఆధారం లేనటువంటి వారు, కేవలం ఎలుకలు పట్టుకుని బ్రతికేటువంటి వారు. అందుకని వీళ్ళ మీద ఒక పాట రాశారు సార్, తమరు ఏమనుకోవద్దు. ఎదారి లేనోళ్ళం యనాది కుల పోళ్ళము, పుట్టల్లో పురుగులుగా పుట్టుగెట్టుతున్నోళ్ళము పుట్ట.
రోజు క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలెక్టర్ ఆఫీస్లో ఇక్కడికి తీసుకొని రాగలిగి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ జి చార్వాక గారికి, అదేవిధంగా major K Venkatrao, reverend P Vijay Rajakumar గారు తెలియజేస్తూ ఉన్నాను. మరియు దరిదాపుల ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మాట్లాడే విషయంలో చార్వాకల్ గారు మాట అయినా పాట అయినా పద్యమైనా హృదయానికి హత్తుకునేలాగా, అందరికీ అర్థమయ్యేలాగా పేదల భాషలో మాట్లాడతారు, కమ్యూనికేట్ చేస్తారు. అదేవిధంగా ఇతర పెద్దలు కూడా మీ అందరికీ ఈరోజు సందర్భం గురించి కానీ అన్ని మంచి విషయాలు చెప్పి ఉంటారు. మరి మనం అనేక రకాలైనటువంటి పండుగల్ని జరుపుకుంటూ ఉంటాం. ఆ పండుగల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏముంటుందంటే, ఓ రకంగా మనం దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటాం. మనుషులందరం కూడా ఒక సహోదర భావంతో కలిసిమెలిసి ఉండడం కోసం ఈ పండుగలన్నింటినీ కూడా మనము సహోదర భావంతో చేసుకుంటాం. ముస్లిం మతం, అనేక మతాలు ఉన్నాయి, అనేక ధర్మాలు ఉన్నాయి. మరి ఈ మతాలు జీవన మార్గాన్ని చూపించారు, జీవించే క్రమాన్ని, మనం ఏ రకంగా సమాజంలో అనేటువంటి ఒక మార్గాన్ని మనకు చూపించారు. ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఆ ప్రవక్తలు కానీ ఆ మహానుభావులు కానీ ఆశించింది ఏంటంటే, సమాజంలో సుస్థిరమైనటువంటి శాంతి, అహింస, ఒకరికొకరు పరోపకారులుగా ఉండడం, వాళ్ళు ఒక ధార్మిక మార్గాన్ని ప్రజలకు సూచించారు. అలాంటి మార్గాలలో క్రైస్తవ మతం ప్రపంచంలోనే పేరెన్నిక కలిగినటువంటిది. మరి మనము జీసస్ క్రైస్టుకు సంబంధించినటువంటి అనేక విషయాల్ని పెద్దల ద్వారా విన్నప్పుడు, చదివినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆయన అహింసావాది. తన మీద దాడి జరిగినా కూడా, విపరీతంగా తనని బాధించినా కూడా ఆయన ఎవరికీ హాని తలపెట్టకుండా ప్రజల శ్రేయస్సు కోసం వాటన్నిటినీ భరించినటువంటి వ్యక్తి. మరి ఆయన చూపించినటువంటి మార్గం ఆ అహింసా మార్గం, ఆ శాంతి మార్గం, పరోపకారం, ఇతరుల పట్ల ప్రేమ, దయ కలిగి ఉండడం ప్రజలందరి పట్ల, ఈ రకమైనటువంటి మార్గంలో నడుస్తూ మనకొక సత్ప్రవర్తన కలిగేలాగా ప్రపంచ మానవాళికి ఒక మార్గం చూపినటువంటి జీసస్ క్రైస్టు, క్రైస్తవ మతం. కుంటే విభిన్న మతాలతో ఉన్నాం, విభిన్న కులాలతో కూడా మనం ఉన్నాం. మనం విభిన్న మతాలతో ఉన్న, కులాలతో ఉన్న భారతీయులుగా మనం అందరం ఒక్కళ్ళమే. పండుగలు వస్తాయి. క్రైస్తవ సోదరులకి 2-3 పండుగలే ప్రధానమైన పండుగలు ఉంటాయి. క్రిస్మస్ అందులో పెద్ద పండుగ అన్నిటికన్నా. ఆ తర్వాత 1-2 పండుగలు కూడా సంవత్సరంలో జరుపుకుంటారు. మరి ఈ రోజున ఇలాంటి పెద్ద పండుగకి మిమ్మల్ని అందరినీ సమాయత్తం చేసి ఇక్కడికి మీ అందరినీ తీసుకొని వచ్చి మీకు కొంత సహాయం కూడా చేయడానికి వచ్చినటువంటి చార్వాక గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మార్చుతున్నటువంటి మీ రెవరెండ్ పి విజయరాజకుమార్ గారికి, అలాగే వెంకట్రావు గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ ఉన్నాను.
లక్ష్మీ నగర్ నుంచి వచ్చిన మేజర్ గారు ప్రార్థన చేస్తారు.
ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. కలెక్టర్ గారిని, వారి యొక్క సిబ్బందిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఇక్కడ చేరిన ప్రభా సేవకులు బట్టి, నాయకులను బట్టి, వచ్చిన అయ్యా ప్రజలందరిని బట్టి నీకు వందనాలు. దీవించండి, వారి సిబ్బందిని మీరు దీవించండి, ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. డాక్టర్ శాలోకని బట్టి నీకు వందనాలు. ఈ గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు అందరిని బట్టి నీకు వందనాలు. వారికి ఇచ్చిన మంచి తలాంతును బట్టి, వారికి ఇచ్చిన దాతృత్వాన్ని బట్టి నీకు వందనాలు. ఈ ప్రజలందరికీ మేలు కలిగినట్టు సహాయం చేయండి. అందరి కుటుంబాలు ఈ యొక్క నూతన జన్మంతో ప్రభా క్రిస్మస్ వేడుకలు జరుపుకునే భాగ్యం దయచేయమని, ప్రతి ఇంటిలో సంతోషము, సమాధానము, ఆరోగ్యం, ఆనందం దయచేయమని, కలెక్టర్ గారి ద్వారా అన్ని కుటుంబాలు మా యొక్క జిల్లాలో ఉన్న ప్రతి ప్రాంతమునైనా వెనుకబడిన ప్రాంతాలు కూడా, వెనుకబడిన ప్రజలు కూడా మేలు పొందే భాగ్యం దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి.
Happy, happy Christmas. Happy, happy Christmas. Merry Merry Christmas.
అందరూ చప్పట్లు కొట్టండి. కలెక్టర్ గారు
అయ్యగారు కొంచెం పక్కన
ఇక్కడ నుంచోండి.
రైట్.